వచ్చినటువంటి మన రూరల్ శాసనసభ్యులు శ్రీ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి స్వాగతం, స్వాగతం. అదేవిధంగా మన గ్రామ సర్పంచ్ అధ్యక్షత వహించాలని కోరుతున్నాము. ఈ రకంగా ఎంపీ గారు, ఎంపీఓ గారు, ఏఈపిఆర్ గుండారం పిఎసిసి చైర్మన్ శ్రీధర్ గారు, వైస్ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా మన ఆర్ఎండ్బి రోడ్డు నుంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. సార్, ఇక్కడ ఒక ముందుకు వచ్చి వినతి పత్రాలు సమర్పిస్తాం సార్. మీరు ఈ మల్కాపూర్ గ్రామానికి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎస్సీ కమ్యూనిటీ కొరకు హాల్ కోసం 3 లక్షలు ఇచ్చారు సార్. అది అంతకే ఆగిపోయింది. దానికి మన మెంబర్ పీటర్ సింగ్ గారు ఎమ్మెల్యే గారికి సన్మానించవలసిన కోరుతున్నాం. అదే రకంగా తర్వాత సర్పంచ్ మరియు ఎంపీటీసీ గారు శాలువతో ఎమ్మెల్యే గారిని.
అదేవిధంగా మహిళలు కూడా సార్ని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. మరియు ఇక్కడికి రావాల్సిందే కోరుతున్నాం. దీని తర్వాత యూత్ సభ్యులు ఎమ్మెల్యే గారిని సత్కరించాలని కోరుతున్నాం. మండల ఎంపీడీఓ గారు మల్లేష్ గారు, society Gundaram chairman, vice chairman, director కలిసి ఎమ్మెల్యే గారిని సత్కరించాలని మన మల్కాపూర్ గ్రామానికి చెందిన ఒడ్డెర కమ్యూనిటీ గొడ్డల.
ఆపించారు. సో మరి సార్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు కనుక ఆ రోజు చాలా మంది ఇక్కడ అందరూ ఏమనంటే అతను పీట్ల శ్రీనివాస్ ఏం సాధిస్తారు, వాళ్ళ బృందం ఏం సాధిస్తుంది, మల్లేసు, శ్వేత, లక్ష్మమ్మ.
ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అంటే ఒకసారి వచ్చాను జలాల్పూర్ వేయడం, కానీ అంబేద్కర్ గారికి పూలదండేసి వెళ్ళాను, కానీ మీ అందరిని కలలేకపోయినా. ఆల్మోస్ట్ మొట్టమొదటిసారి మీ గ్రామానికి రావడం చాలా సంతోషం. ఇవాళ ఈ గ్రామ పంచాయతీ భవనానికి, అదేవిధంగా బస్ స్టాండ్కు, మరి అదేవిధంగా మన మహాలక్ష్మి టెంపుల్ సంబంధించిన పహారిగూడకు, మరి అనంతస్వామి దేవుని యొక్క టెంపుల్ ఒక రహదారి అంటే రోడ్డుకు మనం ఇవాళ ఇనాగ్రేషన్ చేసుకొని మరి మీ ముందు మీ ప్రాంత బిడ్డగా మరొక ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను. నేను ఎన్నికల ముందు మీ దగ్గరకు వచ్చి మరి నేను ఈ ప్రాంతం వాడినే, మరొక డాక్టర్గా, ఒక ఉద్యమకారుడిగా మీకు అందరూ కూడా సుపరిచితం, తెలిసిన వాడినే. మమ్మల్ని ఆదరించండి. మరి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం చూస్తాం, ఏం కాలేదు గ్రామంలో అభివృద్ధి అని చెప్పినప్పుడు మీరు సరే ఎన్ని ఓట్లు వేసినా అనేది గౌరవం ఇంపార్టెంట్ కాదు, కానీ మీరందరూ కూడా నన్ను ఆదరించిండ్రు. నన్ను గెలిచిన మీ అందరి దయతోని మరి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా వచ్చింది. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం కూడా చేసింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం. మీకు అందరు కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, గత ప్రభుత్వం ఏం చేసిందని మీకు అందరు కూడా తెలుసు. సరే, దానికి వ్యతిరేకంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిండ్రు. ఇక దాంట్లో మళ్ళీ గతంలో పోకుండా కాంగ్రెస్ పార్టీ మాత్రము ఖచ్చితంగా చెప్పింది చేస్తుంది.
మేము ఆ రోజు కూడా చెప్పినాం, 6 గ్యారంటీ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తాం. ఇది సోనియమ్మ మాట, నా మాటనో రేవంత్ రెడ్డి గారి మాటనో కాదు. ఇది ఇందిరాగాంధీ గారి, నెహ్రూ గారి ఫ్యామిలీ ఇచ్చిన మాట. అంటే వాళ్ళు దేశం కొరకు ప్రాణం ఇచ్చిండ్రు, దేశం కొరకు జైలుకు పోయిండ్రు. మరి తెలంగాణ ఇచ్చిన పార్టీ, స్వాతంత్రం తెచ్చిన పార్టీ వాళ్ళ మాట మీద ఉంటారు అని చెప్పినప్పుడు మీరు నమ్మిండ్రు. నిజంగానే నమ్మిన విధంగా మీకు అందరు కూడా 7వ తారీఖు నాడు మొట్టమొదటి సంతకం పెట్టిన మన ముఖ్యమంత్రి 9వ తారీఖు నాడే మీకు అందరు కూడా ఆర్టీసీ బస్సు ఉచితంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షల వరకు పెంచడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో 6 గ్యారంటీల పథకాలు అమలు పరచడానికి మీకు కావాల్సిన అభయహస్తం దాని కింద మీ గ్రామంలోనే ప్రజాపాలన పేరు మీద మీ గ్రామాలకి ఆఫీసులో పంపించి మీ అందరు కూడా అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అదంతా కూడా కంప్యూటీకరణ అవుతూ ఉంది. తప్పకుండా మళ్ళీ ఆఫీసర్లు మీ దగ్గరకు వస్తారు, మీ దగ్గర సర్వే చేస్తారు, అర్హులు ఎవరు అర్హులు ఎవరు కారు అన్నది. ఖచ్చితంగా మీరు ఒకటి, ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ కానీ ఇంకా ఎవరో ఎవరో ఏమో మాట్లాడచ్చు, కాంగ్రెస్ వాళ్ళు ఏదో మాటలు చెప్తున్నారు చేస్తలేరని. మేము అధికారంలోకి వచ్చి 52 రోజులే అయ్యింది, వాళ్ళు 10 ఏళ్ళు ఏం చేయలే. ఇక మేము తిట్టు మొదలు పెడితే వాళ్ళు మారిపోతారు. కానీ అంటే అందుకని కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా చెప్పింది చేస్తాం. 6 గ్యారంటీ పథకాలు మీకు అందరికి అందజేస్తాం. మీకు ఇక్కడ ఇండ్లు లేని వారు అందరు కూడా ఇండ్లు ఇస్తాం. భూమి విషయం కూడా మాట్లాడారు. ఇక్కడ దార్తిక టౌన్షిప్ అని ఒకటి 339 సర్వే నంబర్లో 350 ఎకరాలు ఉంది. దానప్పుడు మేము మీ సహకారంతోనే మేమందరం కూడా వచ్చి అక్కడ ధర్నా చేసి అది కలెక్టర్ గారితో మాట్లాడి టెంపరీగా ఆపడం జరిగింది. అయితే దాని ఇంకా నేను అంటే ఒకసారి మన పార్టీ పాలసీ ఏంది మరి ఇవన్నీ చూసి ఖచ్చితంగా ఎవరికైతే అక్కడ భూమి లేదో మన గ్రామంలో వాళ్ళకి అందరు కూడా కొంచెం భూమి ఇప్పిస్తాం. మేడం మీకు పంచగా మిగిలిందే గవర్నమెంట్ ఏదైనా వేరే వాళ్ళకి అమ్ముకుంటుంది. కానీ అంటే అక్కడ ఉద్దేశం ఏంటంటే ప్రభుత్వ భూమిని కొంచెం కమర్షియల్గా డెవలప్ చేయాలని. సరే ఇక వాళ్ళు పేదోళ్ళకి ఇవ్వకుండా ఇంకా వేరే వాళ్ళకి ఇద్దామనే ప్రయత్నం చేశారు. తప్పకుండా అది మీ గ్రామస్తులకు సంబంధించిన పేదవాళ్ళకి చెందుతుంది. అది కాకుండా ఇంకా మీరు చాలా మంచోళ్ళు, అన్ని చిన్న చిన్న 3 సంఘాల వాళ్ళు 5-5 లక్షలు అడిగిరు. మన గంగపుత్ర సంఘం ఒకటి, మాలా సంఘం ఒకటి, ఇంకోటి ముద్రా సంఘం వారు. అవి తప్పకుండా ఇప్పుడు కాకుండా ఒక 6 నెలలకు సంవత్సరంకో మీకు ఖచ్చితంగా అవి ఇచ్చి మీ సంఘాలకు ఇచ్చి అవి పూర్తి చేసే బాధ్యత కూడా నాదే. అయితే అదేవిధంగా ఇంకా చిన్న సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు మహిళా భవన్ వాళ్ళు మహిళా సోదరుమణులు అంటున్నారు మాకు కొంచెం ఇంకా తక్కువ ఉంది, కొంచెమే ఉన్నదంటే తప్పకుండా ఇమీడియట్గా మీకు ఎంత కావాలో ఎస్టిమేషన్ వేయించండి, మేము వెంటనే అది మీకు 2 లక్షలు కానీ 3 లక్షలు కానీ మీకు శాంక్షన్ చేస్తున్నా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళలే మహిళలే ముఖ్యం. ఇప్పుడు అందరూ వీళ్ళు సగభాగం అనుకుంటారు, సగం కాదు, మీ సగం కంటే ఎక్కువ ఉన్నారు. అందరు మహిళలు సగభాగం అంటారు, కానీ వాళ్ళు 52% ఉంటే మనం 48% ఉన్నారు. వాళ్ళు లేనిది ఇల్లు గడవది, కుటుంబం నడవది. కాబట్టి వాళ్ళ పక్షపాతిగానే కాంగ్రెస్ పార్టీ, మీరు మగవాళ్ళు ఏమనుకున్నా పర్వాలేదు కానీ ఆడవాళ్ళకి పక్షపాతిగానే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు 500కే సిలిండరు, కరెంటు 200 యూనిట్లు ఫ్రీ, బస్సు ఫ్రీ, మరి ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి, తులం బంగారం, ఇవన్నీ కూడా మహిళలు ఉద్దేశించే పెట్టిర్రు. ఎందుకంటే మా నాయకురాలు సోనియా గాంధీ మహిళ కాబట్టి. ఇక రైతులకు ఎట్లాగో ఉచిత కరెంట్ ఇస్తూనే ఉన్నాం, మళ్ళీ అదేవిధంగా రుణమాఫీ కూడా చేస్తాం. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు చాలా మాట్లాడారు, కాంగ్రెస్ పార్టీ వస్తే 3 గంటలే కరెంట్ ఇస్తారంట, కాంగ్రెస్ పార్టీ వస్తే కళ్యాణ లక్ష్మి ఆగిపోతుంది, కాంగ్రెస్ పార్టీ వస్తే పెన్షన్ ఆగిపోతుంది. ఏడా ఆగింది? కాకపోతే కొన్ని ఆగినాయి. మేము చెప్పినాం దళిత బంధు రాదని చెప్పినాం, అవన్నీ బంధులు బంద్ అయిపోతాయి. ఎవడైతే మరి ఇక పైసలు వసూలు చేసుకొని 30% తీసుకున్నారో వాళ్ళతో మీరు వసూలు చేసుకోవాలి, అది మీ బాధ్యత. అది ఆ దళిత బంధు రాదు, గిరిజన బంధు రాదు, ఆ బీసీ బంధు రాదు, గృహలక్ష్మి రావు. అందుకే ఎందుకంటే మేము చెప్పలే, అవి మేము చెప్పినా చేస్తాం. కాబట్టి మీరు అంటే మళ్ళొకసారి నేను ఏమంటాను, మీ ప్రాంతం వ్యక్తిని నేను, ఈ ప్రాంతం నుండి ఎమ్మెల్యే 50 ఏళ్ళ నుండి లేరు. కాబట్టి మీ ప్రాంతం ఇక్కడ మీ ఎంపీటీసీ కూడా మా గ్రామానికి మీరు అటాచ్ అయి ఉన్నారు. సో మా గ్రామం మీ గ్రామం ఒకటే. కాబట్టి మీకు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈ గ్రామానికి కావాల్సిన అన్ని కూడా నేను అభివృద్ధి చేసి పెడతా. నన్ను అభిమాని అంటే గౌరవించండి, మా పార్టీని దీవించండి. మరి ఇంకా రాబోయే కాలంలో కూడా పార్లమెంట్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొంతమంది రాముడి పేరు మీద రాజకీయం చేస్తున్నారు. అరే మా ఇంట్లో కూడా రాముడు దేవుడు ఉన్నాడు, మా ఇంట్లో కూడా శివుడు ఉన్నాడు, నేను శివుని భక్తుని. గుడి కట్టడం సహజంగా కడతాడు. ఇప్పుడు మన అనంతస్వామి గుడిని మనం డెవలప్ చేసుకుంటలేము, అట్లనే మోడీ కూడా ఒక రామాయణం కట్టిండు, దానికి రాముడి పేరు మీద ఓట్లు అడగడేంది? నువ్వు అడుగు, ప్రజలకు ఏం చేస్తావో చెప్పినావు చెయ్యు. 15 లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి ఇస్తా అన్నావు, 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అన్నావు, ధరలు తగ్గిస్తా అన్నావు. అవన్నీ చెప్పినే చేయకుండా ఇవాళ దేవుని పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి అందరు దేవుళ్ళు సమానమే, మాకు శివుడు సమానమే, రాముడు సమానమే, కృష్ణుడు సమానమే, అల్లా సమానమే, జీసస్ సమానమే. ఇలా కులాలు లేవు, మతాలు లేవు. మేము ఇచ్చిన స్కీమ్లలో కూడా మీకు చెప్తా ఉన్నా, ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, మీరు కాంగ్రెస్ వాడు ఇయ్యద్దు, మీరు బీజేపీ వాడికి ఇయ్యద్దు, అట్లా లేదు. మా దగ్గర పేదోడు పేదోడే, ఖచ్చితంగా అందరికీ గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో అందరికీ అందుతాయి. అందుకని మనం బ్రాడ్గా ఉందాం, అందరం మనం కలిసిమెలిసి ఉందాం. ఇప్పుడు ఒక మనిషి ఎక్కడ పుడతాడో ఎవరికి తెలుసు? అమెరికాలో పుడతాడా, మన ఇంగ్లాండ్లో పుడతాడా, లేకుంటే దుబాయ్లో పుడతాడా, ఇండియాలో పుడతాడా, ఇండియాలో మల్కాపూర్లో పుడతాడా, జలాల్పూర్లో పుడతాడా? మన చేతిలో ఉందా పుట్టుక?
పుట్టుక మన చేత లేదు, పుట్టిన తర్వాతనే కులాలు మతాలు అన్నీ. కాబట్టి నేను ఏమంటానంటే ప్రభుత్వం పరంగా వచ్చేది ఒక భారతీయ పౌరుడుగా, తెలంగాణ పౌరుడుగా అందరికీ రావాల్సిందే. ఆ కక్ష కానీ ఆ వివక్ష కానీ మా దగ్గర లేదు. మేము కూడా ఎవరి ఏదైనా పంచాయతీ ఉంటే కొంచెం పెద్ద టీఆర్ఎస్ నాయకులతో పంచాయతీ ఉంది కానీ చిన్న నాయకులతో ఎవరితో మాకు పంచాయతీ లేదు. కాబట్టి మీకు అందరు కూడా మనందరం కూడా మనం అందరం కలిసి ఉందాం. తప్పకుండా ఒక ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో ఉండాలి. నన్ను కూడా మీ బిడ్డనే అనుకోండి, మీ గ్రామస్తుడే అనుకోండి. నేను ఆ రోజు కూడా చెప్పిన ఒక అభివృద్ధి కార్యక్రమాలు సరే ఫండ్స్ వస్తాయి, ఎవరున్నా చేస్తారు. ఒక వెనక ముందు, ఒక సంవత్సరం వెనక అయితే ఒక సంవత్సరం ముందు అవుతుంది. చేయాలనే తపన ఉంటే కొంచెం ఖచ్చితంగా అవుతుంది. అది నాకు ఇంకా వేరే ఆశయం లేదు, ఓన్లీ మీకు సేవ చేయడానికే వచ్చిన. నేను ఉన్న దవాఖాన వదులుకొని వచ్చిన మీకు అందరు కూడా తెలుసు. కాబట్టి నాకు ఇంకేం పని లేదు. ఏదైనా కష్ట సుఖాల మీ అందరు కూడా మంచి చెడు ఏది ఉన్నా కానీ మరి మీ గ్రామానికి నేను ఉన్నా అని చెప్పి, మీ అంటే భూపతి రెడ్డి సార్ ఉన్నాడని చెప్పి మీరు గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా మీకు అన్ని విధాలుగా కష్ట సుఖాల్లో ఒక బిడ్డగా, మీ తమ్ముడుగా నేను ఉంటానని చెప్పి చెప్తున్నా. దానికి మీరు అందరు కూడా మరి కట్టుబడి ఉండండి. తప్పకుండా మనం ఇంకా గ్రామాన్ని ముందు ముందు మంచిగా మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీ గ్రామానికి నన్ను పిలిచి ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి గ్రామ పెద్దలారా, సర్పంచ్ గారికి, మరి ఎంపీటీసీ గారికి, గ్రామ వీడీసీ సభ్యులందరికీ కూడా సన్మానించి గౌరవించినందుకు మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.